నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Srivalli collections, KPHB road number 5, అలాగే మలబార్ గోల్డ్కి పక్కా గల్లీలో 4th building అండి. నేను వీరి నుంచి మంచి మంచి డ్రెస్సులు, అది కూడా బడ్జెట్ రేంజ్లో పార్టీ వేర్ డ్రెస్సులు చూపిస్తూ వస్తున్నాను. ప్రతి ఆదివారం మీకు మార్నింగ్ 10:30 స్లాట్లో వీళ్ళ వీడియో ఖచ్చితంగా వస్తుంది. ఇక మీరు షాపింగ్ బయలుదేరే ముందు ఒకసారి ఆ వీడియో చూసుకుని మీరు ప్లానింగ్గా కూడా షాపింగ్కి బయలుదేరచ్చు. అలాగే డైలీ వేర్ కావాలనుకున్నా, అప్పటికప్పుడు ఏదైనా పార్టీ కావాలనుకున్నా కూడా ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మరి ఈ రోజు కలెక్షన్ ఏంటో అడిగి తెలుసుకుందాం. హాయ్ అమ్మలు, ఎలా ఉన్నావు?
హాయ్ అండి. Welcome to Srivalli Collections.
బాగున్నా?
నేను బాగున్నా అండి.
ఎలా బాగున్నాను అమ్మలు, చాలా బాగున్నా.
మీరు ఎలా ఉన్నారు?
ఎలా ఉంది రెస్పాన్స్? మనం లాస్ట్ వీడియో రిలీజ్ చేసాం కదా.
యాహ్! అందరూ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. హ్యాపీగా ఫీల్ అయ్యారు. కలెక్షన్ అయితే బాగుందన్నారండి.
అచ్చా, మరి ఈ వారం మనం చూపిస్తున్న కలెక్షన్
పార్టీ వేర్ అంటే పండక్కి వేసుకునేలా.
సంక్రాంతి ఉంది కదా, మనము సీజన్ వారీగా మీరు ఇస్తూ ఉండండి.
యాహ్!
పండగ అయిన తర్వాత మళ్ళీ ఫిబ్రవరికి మళ్ళీ సమ్మర్ స్పెషల్గా అట్లా సంక్రాంతి స్పెషల్ అండి.
సమ్మర్.
ఇప్పటికైనా ఇంకా ఆలస్యం లేదు, మీరు మీ ఊరికి బస్ టికెట్లు కూడా బుక్ చేసేసుకుని ఉండుంటారు. ఇక హాస్టల్స్లో ఉన్న పిల్లలు కానీ, లేదంటే ఇంట్లో ఫ్యామిలీస్తో వెళ్ళాలనుకునేవారు పండగ షాపింగ్ స్టార్ట్ చేసేస్తుంటారు. మీకు టైము చాలా తక్కువ ఉంటుంది కాబట్టి, ఊర్లది వెళ్ళాలి కాబట్టి నేను ఒక బెస్ట్ స్టోర్ చూపించేస్తున్నాను. మీరు ఇక స్టోర్కి వచ్చేసి కావాల్సినవి తీసుకోవచ్చు.
యాహ్!
ఇక్కడికి వస్తే ఎక్కువ కలెక్షన్ చూసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది, ఇవ్వరని ఏమీ లేదు. అలాగే వాళ్ళ యూట్యూబ్ ఛానల్ ఉంటుంది శ్రీవల్లి కలెక్షన్స్ అని, మీరు చక్కగా అమ్మాయి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తూ ఉంటుంది. మీరు అవి కూడా చూసుకుని అలా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. మన ఛానల్లో మాత్రం ప్రతి ఆదివారం 10:30కి వీళ్ళ వీడియో ఖచ్చితంగా వస్తుంది, శ్రీవల్లి కలెక్షన్స్. మీరు ఆ కలెక్షన్ అంతా చూసుకోండి, ఎలా కావాలంటే అలా పర్చేజ్ చేసుకోండి. ఇక మనం ఆలస్యం చేయొద్దు, ఎందుకంటే పండగ దగ్గరలో ఉంది.
యాహ్!
డ్రెస్సులు చూపించేద్దాం రండి.
ఓకే అండి. Blue and green combination ma'am.
Cloth బాగుంది కదా, మీకు వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ కూడా క్లాత్ బాగుందని.
Soft cloth.
ఇది బాగుంది, మంచి కాటన్ లాగా స్పన్ లాగా చాలా చక్కగా ఉందండి. ఇది దుప్పటా వస్తుంది. సంక్రాంతి స్పెషల్. ఎంత ఉందమ్మా ధర?
1399 అండి.
1399. ఇందులో మనకి XXL దాకా దొరుకుతాయి.
Double XL.
ఆ తర్వాత కొన్ని కొన్ని సెలెక్షన్గా, అంటే కొన్ని కొన్ని సెలెక్టివ్గా మీకు కావాలి అని అనుకుంటే మాత్రం XXXL నుంచి 8XL వరకు కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయండి.
Triple XL.
అందుచేత ఇంకా సమస్య లేదు, మాకు దొరకదు అనే భయం కూడా మీకు అవసరం లేదు. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, ఎంత బాగుంది. బ్లాక్, మంచి యాష్ కలర్, చిన్న వర్క్ చేశారంటే హ్యాండ్స్కి. అది క్లాత్ అయితే చాలా చాలా బాగుంది. దీని దుప్పటా మంచి హైలైట్ అయింది, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్. ఎంత ఉందమ్మా?
1150 ఉందండి.
1150. పక్కన పెట్టుకోనా? XXL ఉందా లేదా?
<laughs> పెట్టేయండి. ఉందండి.
XXL ఉంటే మాత్రం నేను ఇది తీసుకుంటా, గుర్తుపెట్టుకో, మర్చిపోకు.
ఓకే అండి.
చాలా బాగుందండి, మీకు కావాలంటే XXL దాకా దొరుకుతుంది. నిజంగా చాలా బాగుంది, క్లాత్ బాగుంది. ప్లస్ ఇక్కడ మనకు వర్క్ కూడా చాలా బాగా ఇచ్చాడు. మనం పెడుతున్న డబ్బులకి కరెక్ట్గా ఉంది, చాలు. ఇంక ఇంతకు మించి మనం ఎక్కువ పెట్టక్కర్లేదు డబ్బులు. మంచివి పండగ స్పెషల్ డ్రెస్సెస్ అండి. ఈసారి మంచివి వచ్చినట్టున్నాయి కదా. ఇంకా ఇది కూడా బాగుంది, హ్యాండ్స్కి మంచిగా వర్క్ వచ్చింది.
అవునండి.
దుపటా అండి, ఎంత బాగుందో.
ఫ్యాబ్రిక్ ముందు చాలా బాగుంది, లోపల లైనింగ్ ఉంటుంది, హాయిగా మీకు చాలా కంఫర్ట్గా ఉంటుంది, ప్లస్ కరెక్ట్ ఫిట్టింగ్ ఉంటాయి. ఇదంతా 1150.
1150 అండి, సేమ్ ప్రైస్.
ఇంకంతే, వరుసగా వేసుకుంటే వెళ్ళిపో, మాకు నచ్చిన మేము సెలెక్ట్ చేసుకోవడమే.
<chuckles> Baby pink tissue.
ఇది కూడా చాలా బాగుంది. Organza వచ్చిందండి. వర్క్ ఎంత బాగా ఇచ్చారో చూడండి. ఆర్గంజా దుప్పట ఇదైతే చాలా చాలా బాగుంది. పండగ స్పెషల్, పిల్లలకి చాలా బాగుంటుంది. ఎంత ఉంది అమ్ములు?
1299 అండి.
1299కి చాలా బాగుందండి. ఒక 25 ఆ రేంజ్ లుక్లో ఎంత బాగుందంటే నిజంగా అలా కూడా రేట్ ఎక్కువే. ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఇంకో మాట చెప్పాలి, హోల్సేల్ ధరలోనే ఆల్మోస్ట్ చాలా తక్కువ మార్జిన్లో, కొత్త స్టోర్ కదా, అందరికీ కూడా దగ్గర అవ్వాలనే ఆలోచనతో చాలా తక్కువ మార్జిన్లో ఇస్తున్నారు. మీరు క్లాత్ వెరైటీ చూస్తే మీకే అర్థమైపోతుంది. Nagasri Diaries తరఫు నుంచి డిస్కౌంట్ లేదా అని అడుగుతున్నారు, పాప అమ్మాయి ఇబ్బంది పడుతుంది.
<chuckles>
ఇవ్వడమే హోల్సేల్ ధర కాబట్టి మనకి మంచి క్వాలిటీ మంచి ధరలో ఇస్తున్నారు. ఇక డిస్కౌంట్ అడగండి. ఇదే ఏ 2000 చెప్పి దీని మీద మళ్ళీ మీకు ఒక 10% లేకపోతే 15% అని చెప్పి రేటుకి ఇస్తే అది మనకు బాగుంటుంది అనుకుంటే అలాగే వెళ్ళొచ్చు. కానీ దానికంటే కూడా తక్కువ ధరలో మీరు చూస్తేనే అర్థమవుతుంది. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది, మంచి ఆర్గంజా ఉండి చక్కగా హ్యాండ్ వర్క్ వస్తుంది. ప్లస్ దుప్పటా ఎంత బాగుందో. అది ఇదే డ్రెస్ మీకు 1299లో వచ్చేస్తుందండి. మరి ఎంత తక్కువగా ఉంది అంచేత దయించి డిస్కౌంట్ అడగద్దు. ఇక మీకు నచ్చినవి ఏమైనా ఉంటే మీరు కొరియర్ ద్వారా తెప్పించేసుకోవచ్చు. ఈసారి కలెక్షన్ చాలా బాగుందండి. వారం వారం ఇస్తామని చెప్తున్నారు మంచి మంచి కలెక్షన్. నేను మీకు వారం వారం అందిస్తాను. ఇది కూడా నెక్కకు మంచి వర్క్ వచ్చి బాగుంది. నువ్వు వేయడం ధర చెప్పుకుంటూ వెళ్ళిపోవడమే.
<chuckles> 1250 అండి.
1250 ఇంకా మామూలుగా లేవు. నేను 4 డ్రెస్సులు కొనాల్సిందే. నెక్స్ట్ అమ్మా, అందులో మరొక కలర్ కదా.
సేమ్ ఈ మోడల్లోనే బ్లూ కలర్.
ఇది ఈ ఫ్యాబ్రిక్ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు మీరు, బాగుంది. ఇది కూడా వర్క్ వచ్చిందండి. ఇది ఇంకొక colour, 1250.
Same price.
Okay, next 11.
ఇది 1150 అండి. 50.
అమ్మా ఎంత బాగుంది అసలు కదా, దుప్పటాతోటి అసలు ఈ వర్క్ వచ్చి ఎంత బాగుందండి. 1150లో హాయిగా పండగకి మీరు ఒక 3000 పెట్టుకుంటే 3 డ్రెస్సులు వస్తాయన్నట్టుగా చాలా చక్కగా ఉన్నాయి. నెక్స్ట్ అసలు ఫినిషింగ్ కూడా బాగుందండి, వర్క్ కూడా క్వాలిటీ చాలా బాగుంది. నెక్స్ట్ సేమ్ ఇందులోనే మనకి బ్లాక్ వస్తుంది, సేమ్ డిజైన్.
Black.
ఇంకా బ్లాక్ అయితే అద్భుతమే, ఎంత బాగుందో. మంచి దుప్పట, కలర్ సెలెక్షన్ కూడా చాలా బాగుంది. ఇందులో మరొక కలర్ కూడా ఉంది. మొత్తం 3 కలర్స్ ఉన్నాయి ఇందులో. నెక్స్ట్ కలర్ ఇది చాయిస్ మీది.
Blue colour.
ఇవన్నీ కూడా మనకి XXL దాకా దొరుకుతాయి.
Yeah, XXL వరకు ఉన్నాయి.
చాలా తక్కువ ధరలో ఎంత బాగుందో చూడండి, చాలా రీజనబుల్గా వస్తున్నాయి. ప్లస్ వర్క్ తోటి క్లాత్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ అది కూడా చాలా బాగుందండి.
Wine colour.
Fabric మంచిగా ఉంది. మరియు జాగ్రత్తగా చక్కగా మిషన్ వాష్ కాకుండా షాంపూ వాష్ చేసుకుంటే డ్రై వాష్ లాగా ఇంకా పాడవదండి. దుప్పటాలు అన్నీ కూడా మనకి ఫ్యాన్సీ టస్సర్ ఫ్యాబ్రిక్లో మంచి ఫ్లోరల్ ప్రింట్ తోటి ఇచ్చారు. ఈ నెక్ అంతా వర్క్ చూడండి. ఇవాళ మనం చూసేవన్నీ కూడా సంక్రాంతి స్పెషల్ వర్క్తో ఉన్న డ్రెస్సెస్.
ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి 1199 అండి.
1199లో ఎంత బాగుందో, మంచి వైన్ కలరు ఫ్లోరల్ ప్రింట్ తోటి వచ్చింది. నెక్ వర్క్ ఇది బాగా హైలైట్ అయిందండి. మనం తీసుకున్న ధరకి చాలా చక్కగా వచ్చింది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, మంచి కలరు ప్లస్ నెక్ దగ్గర ఈ ఫ్యాబ్రిక్ని మనకి ప్యాచ్ వర్క్లా ఇచ్చారు.
1199 అండి ప్రైస్.
1199 చాలా బాగున్నాయి. తక్కువ ధరలో, అంటే 1199, 1299 ఆ రేంజ్లోనే చక్కటి ఫెస్టివల్ కలెక్షన్. ప్రతి దాంట్లో కూడా ఈసారి ఏంటంటే మనం కలర్స్ చూపిస్తున్నాం. ప్రతి డిజైన్లో కూడా కలర్స్. ఇప్పుడు ఈ డిజైన్లో ఈ కలర్, ఇవన్నీ కూడా మీకు XXL వరకు దొరుకుతాయండి. కొన్ని కొన్ని సెలెక్టివ్గా ఉన్నవైతే మీకు 8XL వరకు దొరుకుతాయి. చాలా బాగున్నాయి.
అండ్ మనకి బాటమ్స్ కూడా అన్నిటికీ ఇలా డిజైన్ వస్తుంది, ఎలాస్టిక్ వస్తుంది స్ట్రైట్ కట్లో.
అచ్చా, ఇలా ఇలా వస్తుంది. మంచి పార్టీ వేర్ డ్రెస్లా చాలా బాగున్నాయండి. 1199.
1199.
నెక్స్ట్ ఇది, నెక్స్ట్ వచ్చి మంచి రెడ్, ఇది కూడా బాగుంది.
Red colour.
క్లాత్ మెత్తగా చాలా బాగుంది. ప్లస్ ఇది దుప్పట, మనకు ఆర్గంజాలో దుప్పటా ఇచ్చారు. నెక్ దగ్గర మంచిగా వర్క్ చేశారు. ఎంత ఉంది?
1199 అండి.
1199లో చాలా బాగుందండి. మంచి పార్టీ వేర్, అలా వర్క్ చేసేవారు వారు చక్కగా డైలీ వేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. ఇవాళ అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో డ్రెస్సెస్ అండి. అన్ని 3 Piece Sets ఉన్నాయి. ప్లస్ అన్నీ కూడా మీకు బడ్జెట్ రేంజ్లో. ఇంత హెవీగా ఉండి చక్కగా వర్క్ ఉండి దుప్పటా కూడా ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది అసలు. దుప్పటాలు చాలా బాగున్నాయి డ్రెస్లో. ప్లస్ ఇవన్నీ మనకి అందుబాటు ధరలు, అందుకే కొంచెం డిస్కౌంట్ అడగద్దు అంటున్నా.
1150 అండి ప్రైస్.
1115 ఎంత బాగుందో, 1150లో చాలా బాగుంది ఇది. ఇందులో మరొక కలర్ ఉంది.
ఇందులోనే
ప్రతి డ్రెస్లో కూడా 2-3 కలర్స్ ఉన్నాయి. మీకు XXL వరకు కూడా ఇవి ఉన్నాయి. మీరు కూడా హాయిగా ఇలా చూసేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. <laughs> ఇది వర్క్ బాగుంది, మనకి హ్యాండ్ వర్క్లా ఇచ్చారు. సేమ్ ప్రైస్లో మరొక కలర్, సేమ్ ఇందులోనే మరొక కలర్.
ప్రైస్లో ఇంకొక
ఈ కలర్ చాలా బాగుంది. 3 రంగులు కూడా బాగున్నాయి, మీ ఇష్టం. కావాలనుకుంటే ఈ రంగు కూడా చాలా బాగుంది. వీటికి హైలైట్ ఏంటంటే మనకు వర్క్ చాలా బాగా ఇచ్చారు, మంచిగా ఇచ్చి. ప్లస్ దుపటాస్ ఏంటంటే మంచి ఫ్లోరల్ తోటి చాలా బాగున్నాయి. దుపటాసే చాలా బాగున్నాయి అందులో. నెక్స్ట్ వచ్చే రెడ్ ఇంకా బాగుందండి, మంచి టమాటా రెడ్లా ఉంది. నెక్ ఏంటంటే మనకి ఇలా వీ షేప్ ఇచ్చారండి, ఇదంతా వర్క్ చాలా బాగుంది. ఇప్పుడు పండగలకి పిల్లలే అని కాదు, మామూలుగా అన్ని ఏజ్ వాళ్ళని డ్రెస్సులు వేస్తున్నాం కాబట్టి అలా మీరు జర్నీస్కి వాటికి కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ప్లస్ అలా అందుబాటు ధరలో ఒక కాటన్ చీర ధరలో మనకి డ్రెస్ అనేది పార్టీ వేర్ వచ్చేస్తాం. ఇది ఎంత ఉందమ్మా?
1199 అండి.
1199. బంగారు తల్లి అలా చెప్తూ ఉండు, ఏది రేటు పెంచకే. దా నెక్స్ట్ ఇందులో నెక్స్ట్ కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్. అసలు వీటి హైలైట్ ఏంటంటే ఫ్యాబ్రిక్ బాగుంది, దాంతోపాటు మీకు దుప్పటా మంచిగా ఇచ్చారు. ప్లస్ నెక్ దగ్గర అన్నీ కూడా వర్క్ వచ్చాయి. నెక్స్ట్ వచ్చే కలర్ ఇంకా బాగుందండి, ఎంత బాగుందో. సేమ్ ఇందులోనే అసలు ఆ కలర్ చూడండి ఎంత బాగుంది, చీరలు మించి ఉన్నాయి కలర్స్.
Blue colour.
ఇది కూడా బాగుంది. ఇందులో మనకి XXL దాకా దొరుకుతాయి.
XXL వరకు ఉంది.
ప్రతిదీ మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోండి హాయిగా, ఇలా మీకు XXLలో దొరికేస్తాయి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు ఎన్ని కావాలంటే అన్ని. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళ ఛానల్ కూడా ఉంటుంది కాబట్టి నేను డైలీ అప్లోడ్ నేను కష్టం, నాకు కుదిరినప్పుడు షూట్ చేస్తాను కాబట్టి మీకు ఇంకా అప్డేట్స్ తెలియాలనుకుంటే మీరు వాళ్ళ ఇన్స్టా పేజ్ కానీ లేకపోతే వాళ్ళ యూట్యూబ్ ఛానల్ కానీ మీరు చూడొచ్చు.
అండ్ విత్ ఇన్ హైదరాబాద్ అయితే ఫ్రీ షిప్పింగ్ అండి. అవుట్ ఆఫ్ హైదరాబాద్ అయితే
హైదరాబాద్, ఓకే, హైదరాబాద్ ఫ్రీ షిప్పింగ్ ఉందండి. ఆల్ ఓవర్ ఇండియా మనకి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి.
చార్జెస్. యా, ఈ డ్రెస్ కూడా 1199 రూపీస్ మ్యామ్.
అదే ధరలో వస్తుంది. నెక్ దగ్గర కొంచెం వర్క్, మనకి ఇంత హెవీ వద్దు అని అనుకుంటే ఇలా కొంచెం సింపుల్గా వర్క్ ఉంటుంది.
చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుందండి. టమాటా రెడ్లో మీకు దుప్పటా అంతా కూడా ఫ్లోరల్ వచ్చి చాలా బాగుంది.
1299 అండి ఇది.
ఇది కూడా బాగుంది. 1299.
యా,
1299లో అసలు ప్రతిదీ దుప్పటా. ఇది కూడా బాగుంది. ఇందులో ఇంకో కలర్ ఏమైనా దొరుకుతుందా?
సింగిల్ కలర్ అండి.
సింగిల్ కలర్ ఉంది.
యాక్చువల్లీ ఇది 5XL, మీరు ఇక్కడ చూడొచ్చు.
తెలుస్తుంది, సైజ్ తెలుస్తుంది కదా, పెద్దది.
యా,
5XLలో పార్టీ వేర్ ఉందండి, హాయిగా మంచిగా ఉంది. సరిపోదనే బెంగ అవసరం లేదు. చాలా కొత్త కలెక్షన్ వచ్చింది. నేను అన్ని వీడియోలో చూపించలేను కాబట్టి మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు.
1099 అండి ఇది.
1000 ఇది పెడతావా కలర్ పక్కకి?
99 పెట్టేస్తాను.
5XL ఉందంటావా?
ఉందండి, పెడతాను.
XXL ఉందా? చాలా బాగుందండి. జర్నీస్ ఉన్నాయి. ఇది మర్చిపోకు, ఈ కలర్ కూడా దిగి మనకు కూడా బాగుంటుందండి.
ఓకే అండి.
ఎందుకంటే చక్కగా హ్యాండ్స్ కూడా ఇలా డిజైన్ వచ్చింది, నెక్ దగ్గర వచ్చింది, దుప్పటా కూడా చాలా పెద్దది, బాగుంది ఇది. నెక్స్ట్ రేటు కూడా చాలా తక్కువ ఉంది, మనకి 1199లోనే అది వస్తుంది.
1099 అండి.
సరే 1099, ఇంకా తగ్గించింది అమ్మాయి. ఇది కూడా బాగుంది,
ఇది కూడా 1099 అండి.
చాలా బాగా వచ్చింది. మొత్తం కాటన్ మనకి ఇది లెనిన్లా వస్తుంది ఫ్యాబ్రిక్, ఇది చాలా బాగుంది. ఇక్కడ మనకి అంతా కూడా చికెన్ కర్రీ వర్క్ స్టైల్ ఇచ్చారు.
అండ్ బాటమ్కి కూడా మనకి ఇలా బార్డర్ వస్తుంది.
బాటమ్ కూడా బాగా వచ్చింది, మిర్రర్ వచ్చి చాలా బాగుంది. ఎంత ఉంది అమ్ములు?
1099
అంతే 1099లో అయితే భలే ఉన్నాయండి, ఎంత బాగున్నాయో. మనకు కావాలంటే తీసుకోవచ్చు, పిల్లలు ఎవరైనా డైలీ వేర్ కూడా తీసుకోవచ్చు.
సేమ్ ప్రైస్లో ఇంకో colour, same design, same price.
same ప్రైస్లోనే same ఇంకొక కలర్, సేమ్ డిజైన్లో ఇది కూడా బాగుంది. నెక్స్ట్ వచ్చేది కూడా చాలా బాగుందండి, మంచి కలర్, కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా బాగున్నాయి. ఇది కూడా బాగుంది.
1250 అండి ఇది.
ఇక్కడ మనకి బార్డర్ లాగా వర్క్ వచ్చింది. ఇదే వర్క్ మళ్ళీ మనకి నెక్ దగ్గర తీసుకున్నారు. బాటమ్ వచ్చి రా సిల్క్ లా వచ్చింది.
బాటమ్
దుప్పటా కూడా మనకి అదే రా సిల్క్ స్కాల బార్డర్ ఇచ్చారు, కొద్దిగా ఎంబ్రాయిడరీ చేశారు. ఎంతవరకు లైనింగ్ వచ్చిందా?
మనకి బాటమ్కి కూడా లైనింగ్ ఉందండి.
ఓకే, కానీ బాగుంది క్లాత్, ఇది కూడా చాలా బాగుంది.
1250 అండి.
1250 అన్ని బడ్జెట్ రేంజ్లో. మనకి 1099 నుంచి ఇప్పటి వరకు మనం చెప్పిన ధరలు అయితే 1299 అంతే, ఇంకా అంత మించి ఎక్కువ ధర కూడా లేదు.
అంతే.
సంక్రాంతి స్పెషల్గానండి, మీకు కావాల్సింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు.
ఇది కూడా 1099 అండి.
ఇది 1099లో ఎంత బాగుందో. షిఫాన్ దుప్పటా మనకి షిబోరి డిజైన్ తోటి ఇచ్చారు. ఇదంతానేమో మనకి సెల్ఫ్ డిజైన్లో వచ్చింది. దీని హైలైట్ ఏంటంటే నెక్కి సింపుల్గా చేశారు. క్యాజువల్గా అట్లా డైలీ వేర్గా వేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి.
ఇది కూడా 1250 అండి.
అచ్చా, 1299, 1250.
1250.
1250లో మనకు ఆర్గంజా వచ్చింది, కొద్దిగా చిప్స్ వర్క్ చేశారు. దుప్పటా కూడా ఆర్గంజాలో వచ్చింది, మొత్తం ఆర్గంజా ఇది. మీకు ఇష్టమైతే ఆర్గంజా ఫ్యాబ్రిక్ కూడా తీసుకోవచ్చు.
ఇది అనార్కలి మోడల్ అండి.
ఇది కూడా బాగుంది, గార పెద్దది ఉంది, చక్కగా బాగుంది, మంచి పార్టీ వేర్లా ఉంది.
8.
దుప్పటా మంచి హైలైట్కి ఇచ్చారు. చందేరి దుప్పటా వచ్చిందండి. నెక్ దగ్గర ఏంటంటే మనకి ఎంబ్రాయిడరీ బార్డర్స్ వస్తున్నాయి కదా, అలా ప్యాచ్ వర్క్ చేశారు.
దీని ప్రైస్ 1850 అండి.
1850. 1850లో చాలా బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంది.
ఇది ఇంకొక మోడల్ అండి.
ఇది కూడా బాగుంది. ఇది హ్యాండ్స్ ఉన్నాయి కదా, కావాలంటే హ్యాండ్స్ మీ ఇష్టం అండి, లేదంటే అలా పార్టీ వేర్గా ఉంచేసుకోవచ్చు.
హ్యాండ్స్ ఉన్నాయండి.
కొంచెం నెక్స్ట్ పార్టీ వేర్కి వెళ్తున్నాం మనం.
దీనికి బెల్ట్ కూడా వచ్చింది.
అచ్చా, బెల్ట్ కూడా ఉంది ఇట్లా, చాలా బాగుంది. ఇది కూడా 1699 ప్లస్ ఇది ఏంటంటే హైలైట్, ఇది ఫ్యాబ్రిక్ బాగుందండి, చాలా బాగుంది.
ఈ డ్రెస్ ప్రైస్ 1699 అండి.
ఇంకా చాలా కలెక్షన్ ఉంది, మీరు వీడియోని స్కిప్ చేయకండి, అవి కూడా చూపిస్తాను. సంక్రాంతి స్పెషల్గా నచ్చిన వారు మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. Srivalli collections, KPHB road number 5, Malabar gold పక్క గల్లీలో 4th building. నేను లొకేషన్, ఫోన్ నెంబర్స్ కూడా ఇస్తాను. ప్యూర్ మల్ కాటన్ అనుకుంటా కదా, జైపూర్ కాటన్, కానీ ఎంత బాగుంది మెత్తగా.
జైపూర్ కాటన్ అండి.
ఇక్కడ మనకి హ్యాండ్ వర్క్ ఇచ్చారండి, చాలా బాగుంది. ప్లస్ నెక్ దగ్గర కూడా మళ్ళీ మనకి హ్యాండ్ వర్క్ వచ్చింది. దుప్పటా మంచి హైలైట్ అవుతుంది. దుప్పటా అంతా కూడా హ్యాండ్ పెయింట్. ఎంత బాగుందో డ్రెస్. ఎంత ఉంది అమ్మలు?
1850 అండి.
ఇవి 3 వచ్చాయన్న ఒకటి అయిపోయింది అన్నావు కదా, మనం షూట్ ఆలస్యమైనప్పుడు ఒకటి అయిపోయింది.
యాహ్!
<laughs>
మనకి బాటమ్‌కి కూడా లైనింగ్ ఉంటుందండి.
అచ్చా, బాటమ్కి కూడా హైలైట్ చేస్తారు.
అండ్ డిజైన్ కూడా
జైపూర్ కాటన్ ఇంకా మనకి చాలా కంఫర్ట్గా ఉంటుంది, మీ అందరికీ తెలిసిన విషయమే. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి.
2 కలర్స్
గ్రీన్ అయితే ఇంకా బాగుందండి, చాలా బాగుంది గ్రీన్. ఇది మనకి ఏ సైజ్ వరకు దొరుకుతుందమ్మా?
XXL.
XXL వరకు దొరుకుతుంది.
XXXL కూడా ఉన్నాయండి.
ఇందులో సేమ్ డిజైన్లో XXXL కూడా ఉన్నాయండి.
యాహ్!
ఇంకా మీరు హాయిగా తీసుకోవచ్చు. ప్యూర్ కాటన్ ఎంత బాగుందో. ఇది ఇక్కడ వర్క్ హైలైట్ చేశారు. ప్యూర్ జైపూర్ కాటన్, మంచి కాటన్ వస్తుంది. ఇది 1850.
యాహ్! అవునండి. అండ్ మార్కెట్‌లో మనకి ఇలా వితౌట్ లైనింగ్ 60-60 కాటన్ అలా ఇలా కూడా వస్తున్నాయి.
అచ్చా, ఇది వితౌట్ లైనింగ్.
తక్కువ బడ్జెట్‌లో ఇస్తున్నారు. సో, ఇది డూప్లికేట్ అని నేను చెప్పను. కాకపోతే అంత ప్యూర్ కాదు. ఇది మాత్రం ప్యూర్.
కానీ ఇది క్లాత్ తెలుస్తుంది. ప్లస్ మనకేమో మంచి లైనింగ్, కాటన్ లైనింగ్ ఉంది. సేమ్ అదే ఇప్పుడు ఆ అమ్మాయి చెప్పింది మీకు అర్థమైంది కదండి. ఇప్పుడు మార్కెట్లో ఏంటంటే మనకు చాలా వరకు కూడా వితౌట్ లైనింగ్ తోటి ఓన్లీ టాప్ లాగా అలా వస్తుంది, తక్కువ ధరకు వస్తుంది. ఇప్పుడు ఇక్కడ 1850 అని కూడా తక్కువ ధరే అంటాను, ఎందుకంటే ఇది మనకి మంచి కాటన్ 25 అలా కూడా ఉంటున్నాయి. ఇది బెస్ట్, ఇది ఫ్యాబ్రిక్ బాగుంది, ప్లస్ ఇందులో లైనింగ్ ఉంది, దుప్పటా కూడా చాలా పెద్దది వచ్చింది కదా. ఇప్పుడు అమ్మాయి చెప్పింది అనమాట ఏంటంటే మార్కెట్లో దాంతో దీంతో పోల్చుకోవద్దు దయించి, ఇది వేరు.
అవునండి. అంతే.
ఇది క్వాలిటీ తెలుస్తుందమ్మా, నువ్వు చూపించినప్పుడు దానికి దీనికి క్వాలిటీ తెలుస్తుందండి.
ఇది ఇంకో వెరైటీ.
ఇది ఒకటి జైపూర్ కాటన్లో మరొక వెరైటీ, ఇది కూడా బాగుంది. ఎంత ఉందమ్మా ఇది?
1399 అండి.
1399లో చాలా చాలా బాగుందండి. మనకి బాటమ్ 3 Piece set వస్తుంది, జైపూర్ కాటన్.
బాటమ్. యాహ్! అనేది.
డైలీ యూస్కి దానికి బాగుంటుంది. బాటమ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, ఇలా వస్తుంది. నెక్స్ట్ రీజనబుల్గా అంటే మనకి 1099 నుంచి మామూలుగా అయితే వీళ్ళ స్టోర్లో ఎప్పుడు చూసినా ఇంకా 700-600 ఆ రేంజ్ నుంచి ఫ్రాక్స్ అయితే 499 అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి 2000 బిలోలోనే మంచి మంచి వస్తాయి.
ఇది కార్డ్ సెట్ అండి.
ఇది కూడా బాగుంది కదా, ఇప్పుడు ఫ్యాషన్ ఏమో బాగా మీ పిల్లలు బాగా వాడుతున్నారు, చాలా బాగుంది.
కాటన్లో. అవునండి, ఇప్పుడు ట్రెండ్ అయిపోయింది కదా ఇది.
<laughs> ఎంత ఉంది అమ్మలు ఇది?
999 అండి.
999లో ఎంత బాగుంది అసలు. ఇది అన్ని సైజులు దొరుకుతాయి కదా.
అన్ని సైజెస్ ఉన్నాయి, 3 వరకు.
ఇది 999 మాత్రమేనండి. ఫ్యాబ్రిక్ కూడా మీకు కాటన్ వస్తుంది. ప్రస్తుతం లేటెస్ట్ ఇప్పుడు ఇవి బాగా ఫ్యాషన్ బాగా వాడుతున్నారు. మీకు కావాలంటే మీరు చక్కగా పెట్టుకోవచ్చు. 1199 అలా ఉంటున్నాయి. ఇంకా వీళ్ళ దగ్గర మనకి 999లోనే వస్తుంది ఇది.
అవునా, ఇందులోనే కలర్స్ అండి.
అందులో కలర్సా? ఓకే. ఈ సైజ్ ఎంతవరకు దొరకచ్చు?
XXXL వరకు ఉన్నాయండి.
అచ్చా, XXXL వరకు దొరుకుతాయండి.
సేమ్ ప్రైస్, colour change.
అచ్చా, ప్రస్తుతం ఇవి ట్రెండింగ్లో ఉన్నాయి. మీకు నచ్చితే మీరు ఏదైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది, కలర్ మంచిగా ఉంది. మీ యూత్ అనేది మేము కూడా వేసుకుంటాం, ఒకటి కొనుక్కుంటా.
<laughs>
చాలా బాగుందండి నిజంగా. జర్నీస్కి హాయిగా ఉంటుంది కదా, మంచిగా ఉంది.
అవునండి.
క్లాత్ కూడా మంచి కాటన్ వచ్చింది కదా, చాలా బాగుంది. నెక్స్ట్ వెరైటీ, నెక్స్ట్ డబుల్
పెప్లం కుర్తీస్ అని కొత్త మోడల్ అండి.
బాగుంది కదా, <laughs> చాలా బాగుంది.
అవునండి.
అంటే సంక్రాంతికి స్పెషల్గా కనిపిస్తుంది. ఎంతవరకు ఉండొచ్చట?
1599 అండి.
1599. బాగుందండి. ఇప్పుడు కొత్త మోడల్ ఏందన్నావు దీన్ని?
పెప్లం కుర్తీ.
పెబ్లం కుర్తీస్ బాగుంది. ఏమో దీని గురించి నాకు అవగాహన లేదు, కానీ చాలా చాలా బాగుంది. ఇది షిఫాన్ ఇచ్చారు, పిల్లలు వేసుకుంటే బాగుంటుంది కదా, మీ ఏజ్ పిల్లలు అలా చాలా.
అవునండి.
ఇందులో ఏమైనా కలర్స్ దొరుకుతాయి అంటే ఇలా వెస్ట్రన్ స్టైల్ కూడా మంచి మంచివి ఉన్నాయి మీ దగ్గర.
యా, ఉన్నాయండి. ఇదొక మోడల్. అవునండి.
ఇవి కొత్తగా వచ్చాయండి సంక్రాంతి స్పెషల్గా. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
ఇది 1750 పడుతుందండి.
1750. అచ్చా
బయట మనకి మార్కెట్లో చాలా ఎక్కువ ప్రైస్, 2000 అబోవ్ ఉంటాయి ఇంకా.
అచ్చా, మనకి ఇక్కడ ఏంటంటే కొంచెం హోల్సేల్ ధరలోనండి, దగ్గర దగ్గర హోల్సేల్ ధరలో ఇస్తున్నారు. సో అంచేత డిస్కౌంట్స్ లాంటివి దయచేసి అడగద్దు.
సింగిల్ టాప్స్ అండి ఇవి.
ఇది ఇక్కడ ఓన్లీ టాప్స్, కానీ ఎంత బాగుంది, క్లాత్ బాగుంది, చాలా బాగుంది.
ఓన్లీ టాప్.
టాప్స్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
350 అండి.
ఇది 350.
350.
ఎంత బాగుందో 350లో చాలా బాగుందండి. సంక్రాంతికి ఏమైనా గిఫ్టింగ్ పర్పస్గా మీకు ఎక్కువ కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు. క్లాత్ బాగుంది, డైలీ వేర్గా కూడా మనం జర్నీస్కి దానికి వాడుకోవచ్చు. 350 రూపాయలు ఎంత బాగుందో చూడండి, వినటానికి కూడా హాయిగా ఉంది. ఏదో 600 700 అని కాకుండా జస్ట్ 350లో మీకు క్లాత్ బాగుంది ఫస్ట్.
499 అండి.
ఇదమ్మా 499.
499
ఇది కూడా చాలా బాగుంది. 499 మనకి అనార్కలి స్టైల్లో చాలా బాగా వచ్చింది. ఇంకా బాటమ్ ఏదైనా ఉంటే వైట్ ఉంటే అట్లా మేనేజ్ చేసేసుకోవచ్చు.
అంతే.
డైలీ యూస్కి ఇలాంటివి చాలా ఉంటాయండి వీరి దగ్గర, చాలా ఉంటాయి. మనం వీడియో చేయలేం కాబట్టి మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
వైన్ కలర్ అండి.
ఇది కూడా బాగుంది.
దీని ప్రైస్ మీరు చెప్పండి.
నాకే టెన్షన్ పెడుతున్నావు ఏమో మళ్ళీ ఇప్పుడు 499 599 ఆ రేంజ్ ఉండొచ్చేమో.
299 అండి.
299 299 రూపాయలకి ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. తక్కువ ధర అంటే 299 రూపాయలకే టాప్స్ అని ఇప్పుడు నేను టైటిల్ పెట్టాలేమో, అలా ఉన్నాయి చక్కగా. సంక్రాంతి స్పెషల్స్.
ఇది కూడా ఫుల్ టాప్.
ఇది కూడా క్లాత్ చాలా బాగుంది. ఇది మన కచ్ వర్క్ స్టైల్లో వర్క్ వచ్చింది. ఎంత ఉంటుంది అమ్మలు?
499 అండి.
499. చాలా బాగుంది.
బాగున్నాయి టాప్స్, బాగున్నాయి. ఎంతవరకు ఉంటే మనకి షిఫాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది ఇది.
499 అండి.
499లో మనకి వర్క్ వచ్చి ఎంత బాగుందో చూడండి. జీన్స్ మీదకి
ఇక్కడ మనకి అడ్జస్ట్మెంట్కి కూడా ఉన్నాయండి నాట్స్.
కావాలంటే టైట్గా అట్లా కూడా చేసుకోవచ్చు. 499లో షిఫాన్ ఫ్యాబ్రిక్ తోటి డైలీ యూస్కి బాగుంది. బాగుందమ్మా, కలర్ బాగుంది. ఇప్పుడే వేరే వాళ్ళు తీసుకున్నారండి, కలర్ బాగుందన్నాను. చూపించి ఇచ్చా మీ డ్రెస్ ఒకసారి వీడియోలో. ఇప్పుడు ఇక్కడ తను పర్చేజ్ చేశారు. ఫ్రీ సైజ్ ఎలా అనిపించింది మీకు? పర్ఫెక్ట్గా అనిపించిందా? అంటే వేసుకున్న తర్వాత కంఫర్ట్ ఫీల్ అయ్యారా? కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా సంక్రాంతి స్పెషల్. ప్లస్ అది బడ్జెట్ రేంజ్లోనండి, 1299లోనే చాలా చక్కగా.
1199.
1199 ఇంకా తగ్గింది చూడండి. 1199లోనే అమ్మాయి వేసుకుంటే ఎంత పార్టీ వేర్లా ఉందో. ప్లస్ మనకి దుప్పటా కూడా చాలా మంచిగా ఇచ్చారు, చాలా బాగుంది. చాలా బడ్జెట్ చాలు, ఊరికే 3000 4000 ఎందుకు పోయటం చెప్పమ్మా, ఎవరు రెండు అలా కొనుక్కుని హాయిగా మేనేజ్ చేయొచ్చు. బాగుంది అమ్మాయి, కలర్ కూడా చాలా బాగుందండి. అందులో అయితే మంచి కలర్స్ ఉన్నాయి, నేను ఫస్ట్లో చూపించేశాను, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ ఫ్రాక్ ఈ వారం కొత్తగా వచ్చిన ఫ్రాక్ కదా, ఎంత బాగుందో.
ఇవన్నీ కొత్తగా వచ్చినవే.
అన్నీ కొత్తగా వచ్చాయి. ఫ్రాక్ సంగతి నేను చెప్పింది నీకు.
ఓకే.
ఫ్రాక్స్లో ఇది కొత్త మోడల్ ఇవాళ వచ్చిందండి. అన్ని సైజులు రెడీగా ప్యాకెట్లు ఉన్నాయి. ఇది ఎంత ఉందమ్మా?
650 ఉందండి.
650లో మంచి కాటన్, హాయిగా చక్కగా ఇది ఒక్కటి వేసుకుని మీరు జర్నీ చేసుకోవచ్చు, చాలా బాగుంది. 699 కదా, 699లో ప్లస్ అన్ని సైజులు దొరుకుతాయి.
అవునండి. 650 అండి. 650.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది, ఇది frock
550.
550. Srivalli collections KPHB road number 5లో ఉందండి, మలబార్ గోల్డ్ పక్క గల్లీలో 4th building. Online ద్వారా పర్చేస్ చేయొచ్చు. నా రిక్వెస్ట్ ఏంటంటే హైదరాబాద్ వాళ్ళు సాధ్యమైనంతలో స్టోర్ని విజిట్ చేయండి, ఇంకా ఎక్కువ కలెక్షన్ అంటే మీకు సరిపోయిందా లేదా టెస్ట్ చేసుకుని చక్కగా తీసుకోవచ్చు. దూరంగా ఉన్నవారు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోండి.
ఈ డ్రెస్ వచ్చేసి 550 అండి.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది, ఇది ఫ్రాకే,
ఫ్రాక్ బెల్ట్ వస్తుంది మనకి.
మంచి బెల్ట్ ఒకటి, దీన్ని ఈ బెల్ట్, దీన్ని ఈ బెల్ట్ బాగుందండి.
ఇది
వడ్డాణాలు కూడా ఇస్తున్నారు గౌన్ తోటి,
ఫ్రీ సైజ్ అండి ఇది.
ఫ్రీ సైజ్, చాలా బాగుంది. జీన్స్ మీద కూడా టాప్స్ బాగున్నాయండి. 499లో మీకు సింపుల్గా వస్తున్నాయి. ఇది కూడా బాగుంది, చాలా బాగుంది.
అంబరెల్లా మోడల్.
లెహరియా డిజైన్లా వచ్చింది. ఇలా నెంబర్ 1 ఫ్రాక్స్ అండి. ఫ్రాక్స్ కూడా మీకు మహా అయితే ఒక 499 నుంచి స్టార్ట్ అవుతాయి, 699 ఆ రేంజ్ లోపల ఉంటాయి కదమ్మా.
అంతే
సంక్రాంతి డ్రెస్సెస్ కూడా ఆల్మోస్ట్ అన్నీ చూపించినట్టేనా మనం?
అంతే అండి.
సంక్రాంతి డ్రెస్సెస్ కూడా చాలా చాలా బాగున్నాయండి. ఇప్పుడు చూసారు కదా, ఒక అమ్మాయి వేసుకున్నారు, మీకు కూడా చూపించాను. 1199 నుంచే హాయిగా పార్టీ వేర్ అనేవి స్టార్ట్ అవుతాయి. పెద్ద బడ్జెట్ కూడా అవసరం లేదు. అలా సరదా 1099 నుంచి స్టార్ట్ అయ్యాయి, 1800 వరకు ఉన్నాయి. అసలు చాలా కలెక్షన్ ఒక 20 మోడల్స్ పైనే మీకు 1299 లోపులోనే ఉన్నాయండి. ఒక్క జైపూర్ కాటన్, మంచి కాటన్, అది మనకు మార్కెట్లో తక్కువగా వస్తుందని కొంచెం చూపించింది కదా, ఆ వెరైటీ ఒక్కటే కొంచెం 60 నుంచి 18 దాకా ఉన్నాయి అంతే. చాలా చాలా బాగున్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. అలాగే స్టోర్ అడ్రస్ వచ్చి మనకి KPHB road number 5లో ఉందండి, మలబార్ గోల్డ్ పక్క గల్లీలో 4th building.
ఇంకా కలెక్షన్ చాలా ఉంది. అవన్నీ కూడా మీరు చూడాలంటే డైలీ అప్డేట్స్ అన్నీ కూడా వాళ్ళ ఇన్స్టా పేజ్ ఉంది, ప్లస్ నెక్స్ట్ వచ్చి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది.
యూట్యూబ్ ఛానల్.
రోజు అప్లోడ్ చేస్తారు. మీరు అలా చూసుకుని హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. మళ్ళీ నెక్స్ట్ సండే మళ్ళీ కొత్త కలెక్షన్ తోటి మళ్ళీ కలుస్తాం, అంతే కదా?
అంతే.
Thank you so much అండి.